భారతదేశ చలనచిత్ర సీమ రంగంలోనే గర్వించదగ్గ ఇంకొక స్టార్ హీరో ఎవరు అంటే మెగాస్టార్ చిరంజీవి గారు. కేవలం వెండితెర మీద అలరించే ఓ మెగాస్టార్ చిరంజీవి గారు హీరోగా మాత్రమే కాదు, నిజ జీవితంలో కూడా రియల్ హీరోగా ఎందరో జీవితాల్లో వెలుగును నింపుతూ ఇంకెంతో మందికి ఆదర్శవంతంగా, ఎంతో మందికి ఇన్స్పిరేషన్గా ఈరోజు సినిమా రంగంలోకి హీరోగా అడుగు పెట్టాలి అనుకున్న వాళ్ళందరికీ ఇప్పటికీ ఎప్పటికీ ప్రతి ఒక్కరికి ఆయనే ఒక మార్గదర్శకంగా, ఆయన్ని చూసి ఇన్స్పైర్ అయ్యి ఎంతోమంది ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన వాళ్ళు ఉన్నారు, నేటికి వస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి హీరోలు ఎంతోమంది తాము చిరంజీవిని చూసి ఇన్స్పైర్ అయ్యి చిరంజీవి గారి వీరాభిమానులు, చిరంజీవిని చూసే ఇలా ఇండస్ట్రీలోకి అడుగు పెట్టామని చెప్పిన హీరోలు ఉన్నారు, ఆర్టిస్టులు కూడా ఉన్నారు. మరి అలాంటి మెగాస్టార్ చిరంజీవి గారి సినిమా అంటే ఎప్పుడూ పండగే. మరి మన తెలుగు వాళ్ళ పెద్ద పండగల్లో ఒకటైన సంక్రాంతి పండగ నూతన సంవత్సరంలో రాబోతున్న ఈ మొదటి పండగకి మెగాస్టార్ చిరంజీవి గారు అనిల్ రావిపూడి దర్శకత్వంలో వస్తున్న మనశంకర వరప్రసాద్ గారు సినిమా విడుదలకి సిద్ధంగానుంది. మరి ఈ సినిమాకి సంబంధించిన ఇప్పటికే ప్రోమో కావచ్చు, ఈ సినిమాకి సంబంధించిన ట్రైలర్ కావచ్చు, టీజర్ కావచ్చు, పాటలు కావచ్చు, ఎంత ప్రేక్షకాభిమానాన్ని సొంతం చేసుకుంటున్నాయో. అంతేకాదు మెగాస్టార్ చిరంజీవి గారు ఎంతో యంగ్గా, అంతేకాకుండా లేటెస్ట్ గెటప్లో కనిపిస్తూ ఉంటే అభిమానులందరూ ఎంతో ఆత్రుతగా ఆ సినిమా కోసం ఎదురు చూస్తున్న వైనం ఎప్పటి మాదిరిగానే. మరి ఇలాంటి నేపథ్యంలో ఈ సినిమాకి సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు ఆసక్తికరంగా వెలుగులోకి వచ్చాయి. అందులోనూ ఈ సినిమాలో విక్టరీ వెంకటేష్ గారు కూడా కనిపించడం ఒక స్పెషల్ అట్రాక్షన్. అయితే ఈ సినిమాకి ముఖ్యంగా చెప్పుకోవాల్సింది సినిమాకి ప్రొడ్యూసర్గా ఉన్నది ఎవరో కాదు, స్వయానా మెగా ఫ్యామిలీ ఇంటి వారసురాలు అయిన సుష్మిత కొణిదెల గారే. సుష్మిత కొణిదెల గారు ఇప్పటికే ప్రొడ్యూసర్ గాను, అంతేకాకుండా కాస్ట్యూమ్ డిజైనర్గా మెగాస్టార్ చిరంజీవి గారు నటించిన ఎన్నో సినిమాలకి పనిచేస్తూ వచ్చారు. అయితే మొట్టమొదటిసారిగా ఈ సినిమాకి ప్రొడ్యూసర్గా వ్యవహరిస్తూ మొదటి రోజు నుండి చివరి రోజు వరకు తాను ఎంతో కష్టపడింది అంటూ ఈ మధ్య కాలంలో జరిగిన మనశంకర వరప్రసాద్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో తన కూతురు గురించి మాట్లాడుకొస్తూ మెగాస్టార్ చిరంజీవి గారు వెలుగులోకి తీసుకొచ్చిన కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు సుష్మిత కొణిదెలని కన్నీరు మున్నీరు అయ్యేలా చేశాయి. ఇక చిరంజీవి గారు మాట్లాడుకొస్తూ తన కూతురు సుష్మితాని పాప అని పిలుస్తానని, తాను ఇంటికి పెద్ద కూతురే అయినప్పటికీ కూతురుగా కాకుండా కొడుకుగా ఉంటుందని, మొదటి నుంచి కూడా తనకి ఏం కావాలన్నా అన్ని తానే దగ్గరుండి చూసుకుంటూ ఎప్పుడూ ఎంతో రెస్పాన్సిబుల్గా ఉంటుందని, ఇంటికి పెద్ద కూతురు కాదు, రామ్ చరణ్ తర్వాత ఇది నాకు కొడుకుతో సమానం, అలా పెద్ద కూతురు కొడుకు అయినా ఇదే, అన్ని బాధ్యతలు తీసుకొని అన్ని దగ్గరుండి అందరి గురించి చూస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఇక ఈ సినిమాకైతే తాను ప్రొడ్యూసర్, కేవలం ప్రొడ్యూసర్ మాత్రమే కాకుండా మొదటి రోజు నుండి సినిమా షూటింగ్ అయిపోయే చివరి రోజు వరకు అందరి మాదిరిగా ఒక టెక్నీషియన్గా అందరితో కలిసి పనిచేసింది. పైగా తనకున్న స్టేటస్కి కావచ్చు, తనకున్న లైఫ్ స్టైల్కి కావచ్చు, తన ఇద్దరి పిల్లల్ని తన భర్తని చూసుకుంటూ హాయిగా జీవితాన్ని గడిపేయచ్చు.
కానీ తాను అలా అనుకోలేదు. తాను కూడా ఏదో సాధించాలని, తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉండాలని సినిమా మొదటి రోజు నుండి చివరి రోజు వరకు నేను చూస్తూనే ఉన్నాను. నా పాప ఎంతో కష్టపడింది. సినిమా గురించి నిరంతరం తాను ఎంతో శ్రమ చేస్తూ వచ్చింది. ఈ విషయంలో తనని చూస్తూ ఉంటే చాలా గర్వంగా ఉంది అంటూ తన కూతురిని అందరి ముందు దగ్గరికి తీసుకుని పొగడ్తలలో ముంచెత్తారు. పైగా ఒక తండ్రిగా ఆయన చెప్పుకొస్తూ, ఇలానే మేమేం మీకు ఇచ్చారన్నది కాకుండా మీ కాళ్ళ మీద మీరు నిలబడి మీరు నమ్ముకున్న దాంట్లో కష్టపడి పైకొస్తే ఆ దేవుడి ఆశీస్సులు, అభిమానుల ఆశీస్సులు ఎప్పుడూ మీతోనే ఉంటాయి పాప అంటూ మెగాస్టార్ చిరంజీవి గారు తన కూతురైన సుష్మిత కొణిదెలతో మాట్లాడుతూ ఉంటే తండ్రి చెప్తున్న మాటలకి అక్కడే ఉన్న సుష్మిత కూడా కన్నీరు మున్నీరు అయింది. మరి మొత్తానికి మెగాస్టార్ చిరంజీవి గారి మెగా బ్లాక్ బస్టర్ మూవీ మనశంకర వరప్రసాద్ గారు సంక్రాంతి పండక్కి విడుదలకి సిద్ధంగానుంది. మరి ప్రీ రిలీజ్ ఈవెంట్లో మెగాస్టార్ చిరంజీవి గారు తన కూతురు సుష్మిత కొణిదెల గురించి మాట్లాడిన ఈ మాటలు ఇప్పుడు నెట్టింట్లో ఇంకొకసారి వైరల్ అవుతున్నాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.